దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తిమంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన వాగ్దానం. ప్రభు తన్ను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు వచనం. ప్రియా సర్వశక్తిమంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉన్న ఎడల మాకు వాట్సాప్ ద్వారా తెలియపరచండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన ఎడల కృపను, కనికరమును, ఆదరణ అనుగ్రహించగల గొప్ప దేవుడు. శోధన సహించేవాడు ధన్యుడు, అతను శోధనకు నిలిచిన వాడే ప్రభు తను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందునని దేవుని వాక్యం మనకి తేట తెల్లంగా తెలియపరుస్తుంది. మన ఎడల ప్రత్యక్షం కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావు. శ్రమలు సహించే వారికే ప్రభు జీవ కిరీటమును, వాడబారని కిరీటమును, మహిమ కిరీటమును ఇచ్చుచున్న మహిమాస్వరూపుడైన దేవుని బిడ్డలారా, సిలువ లేనిదే సింహాసనం లేదు. శ్రమ లేకుండా పరలోకం చేరలేం. కాబట్టి శ్రమలందు ఆనందించండి. సమస్యలక నిత్యరాజ్యం వైపు చూడండి. శ్రమలను సహించుచుండగా మీ కనులు పరలోకం వైపు చూడండి అండి. నిత్య మహిమ భారమును గూర్చి తలంచుచు శ్రమలను సహించుటకు కావలసిన బలమును పొందుకొనండి. అప్పుడు బాకాను లోయలో మీరు నీటి మడుగులుగా మారు మార్చుకుందురు. బలంపై బలం పొంది సియోన్లో దేవుని సన్నిధిని కనపడుదురు. దేవదేవుని బిడ్డలారా, ప్రభు చేత వాడబడిన పరిశుద్ధులందరూ శ్రమల మార్గము గుండా నడిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ లోకమందు జీవించుండగానే క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించుచు ఆధిక్యతను మనం దయచేయబడి ఉన్నది. సిలువను మోయు భాగ్యమును మనకు లభించుచున్నది దేవదేవుని బిడ్డలారా. అయితే పరలోక రాజ్యం చేరినప్పుడు మనము అనుభవించిన శ్రమలు యావత్తు మహిమ భారముగా మారును. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింప కోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెనంటున్నాడు. మత్తయి పదహారు ఇరవై నాలుగులో. తన ప్రాణమును దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకును, కానీ నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకుని అంటున్నాడు. ప్రియ దేవదేవుని పిల్లారా, మీరు శ్రమల మార్గం నడిచిన కొలది దేవుని ఆదరణ పొందుకొనుచున్నారు. అంతేకాదు, ఇతరులను ఆదరించు శక్తి గల వారమవుచున్నారు.
దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిని మమ్మను ఆదరించుచున్నాడని రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం తెలియపరుస్తుంది. జిగటమన్నును కుమ్మరి అందమైన పాత్రగా తయారు చేయుచున్న ప్రకారం శ్రమల మార్గం గుండా పరమ కుమ్మరి మమ్మను మహిమగల పాత్రగా తయారు చేయుచున్నాడు. పరమ కుమ్మరి మీ ఆత్మీయ తండ్రిగా తల్లిగా ఉన్నాడు. ఆదరణ పరిచర్యలో వాడుకొనుచున్నాడు. ఒకప్పుడు అపవాది చేత పీడింపబడి తనంతరం విడుదల పొందిన వారు ప్రభు చేత దయ్యములను వెళ్ళగొట్టు కృపావరాలు పొందుకొనుచున్నారు. భర్తకు దూరమై శ్రమల మార్గం నడిచిన భార్య ఆ మార్గంలో నడుచు మరో స్త్రీ ఎడల జాలిపడును, కన్నీటితో ప్రార్థించును, చక్కగా ఆదరించును. ఆమె ఆదరణ నిజమైన ఆదరణ ఉండును. ఒక దినము మీరు పరలోకమునకు వెళ్ళినప్పుడు ఎంతో మహిమను పొందుకోగలరు. ప్రభు మిమ్మను అభినందించును. నా కుమారుడా, నీవు కొంచెంలో నమ్మకంగా నుంటివి, శ్రమల్లో శోధనలో ఎంతో ఓపికతో సహించితివి, నీ యజమానుని సంతోషంతో ప్రవేశించుము. దేవదేవుని బిడ్డలారా, అవును, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటంగాను నీ దేవదేవుని చేతిలో రాజకీయ మౌటంగాను నీవు ఉండాలి. దేవుడు నీ జీవితంలో విజయవంతమైన ప్రతి కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు నీ జీవితంలోనికి ఏమి అనుమతించినా దాని వెనుక ఒక ఉద్దేశం ఉన్నది. ప్రస్తుతం నీకు ఆ పరిస్థితి నీకు అర్థం కాకపోయినా నీ మనసును గందరగోళ పడనివ్వద్దు. ప్రశాంతంగా ఉండు, అంతా దేవుడే చూసుకుంటాడు. అనుమతించిన దేవుడు ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు, గొప్ప మేలు చేస్తాడు. ఆయన ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తాడు. దేవుని బిడ్డ సమస్త కార్యములు చేయగల గొప్ప దేవుడు కనుక అధైర్యపడక విశ్వాసంతో దేవదేవుడి వైపు తేరి చూడండి. ఎలాంటి శ్రమలు గుండా ఉన్న ప్రభు మీకు విజయం అనుగ్రహించును గాక. ఎలాంటి శోధనలున్న ప్రభు మీకు సమాధానం దయచేయును గాక. ప్రభు మీతో ఉండి మీ పక్షాన్ని గొప్ప కార్యాలు ఇప్పుడే జరిగించును గాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన పరమ తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, శ్రీమంతుడా, అద్వితీయ సత్య స్వరూపుడా, ఈ ఉదయకాల సమయంలో నీ దాసుని ప్రార్థిస్తున్నాను. మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపం చేసుకుని దేవా, మీ బిడ్డలైన మాకందరికీ సమాధానమును ఆశీర్వాదమును అనుగ్రహించండి. జయ విజయం ఆనందాదరణ సంరక్షణ ఇవ్వండి. శోధనుడికి మమ్మల్ని తప్పించి రక్షించండి. విజయవంతమైన కార్యం బిడ్డల పట్ల జరిగించి ఇదిగో దినచర్య ఎంతో తోడ్పడండి. దినంలో మీ బిడ్డలకి విజయవంతమైన ప్రతి మేలు దయచేయండి. సకల సమృద్ధి సంతృప్తి బిడ్డలకు అందించి పరిశుద్ధాత్మ కార్యం బిడ్డ పట్ల జరిగించమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.